లేవా?
ఇల్లు అయ్యి అని ఇచ్చారా మీకు?
మాకేమి ఇవ్వలేదు. మేము అప్పుడు కట్టుకుని ఇల్లే ఉన్నది.
మీరు కట్టుకున్న ఇల్లు ఉంది.
మా మిద్దె మాది ములుగు.
ఏ ఊరమ్మా, ఎక్కడ మీది? ములుగు. సీతక్క ఎట్లా ఉంది సీతక్క పరిపాలన ఆడ?
సీత. ఏమో ఎట్లా ఉన్నదంటే అప్పుడు కానీ 4000 అన్నది ఇచ్చిందా?
మరి అడుగుతారా సీతక్కని?
ఇక అడుగుతానంటే ఇక
ఎప్పుడైనా
అడగండి ఒకసారి గట్టిగా అడగండి.
అడుగుతారు, అడిగినా ఇప్పటి వరకు అయితే లేవు.
మీరు ఏం చెప్పాలని చెప్పండి ఇప్పుడు.
అంటే ఒకవేళ ఈ వీడియో సీతక్క గారు చూసారనుకో మీ బాధలు తెలుస్తాయి కదా.
అంటే మీ ఊరికి వచ్చి ఏం చెప్పింది, ఏం జరిగింది, ఏం జరగలేదు? మీ ఊరికి వచ్చి ఏం చెప్పిందామా?
ఇక అప్పుడు అన్నది 4000 ఇచ్చుడు అన్నది, 4000 ఇస్తామన్నది. ఇక అది మేబీ మరి 4000 కాదే 2000. అప్పటి నుంచి ఆమె గెలిచిన కాంచి కూడా అదే 2000.
మరి అడగండి సీతక్క గారిని.
అడగట్లేదా మీ ఊరు?
అడిగిండ్రు వచ్చినప్పుడు అంటే ఇక ఇస్తాం ఇస్తాం అని అంటారు, అంతే. ఏం లేదు, ఇచ్చుడు లేదు ఏం లేదు.
అంటే వచ్చినప్పుడు అడుగుతున్నారా ఇవ్వట్లేదు ఏంటని?
అడుగుతాను
4000 అన్నారు కదా, ఇవ్వట్లేదని అడుగుతున్నారా?
ఇస్తామని అంటాను కానీ ఈ నెల ఇస్తారా ఆ నెల ఇస్తారా అని ఏ నెల లేదు.
నేను ఇవ్వట్లేదు.
ఏ నెల ఎక్కడ ఇచ్చింది?
మరి ఇస్తామని చెప్పి ఇవ్వకపోతే మరి మీరు ఎట్లా సైలెంట్గా ఉంటే ఎట్లా?
ఇక ఏం చేస్తారు మరి? ఇక అప్పుడు వేయించుకున్నప్పుడు వేయించుకున్నా
మళ్ళీ ఎలక్షన్లు వచ్చాక రెవెన్యూ తీర్చుకుంటారా, పగ తీర్చుకుంటారా? అంతేనా?
ఇక ఇక అనిపిస్తుంది కదా.
ఎలక్షన్లు
సరే, మరి ఫైనల్గా సీతక్క గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఇక ఏమున్నది, మాకు ఇస్తామే మంచిదని అనుకుందాం. ఎక్కడ ఇస్తుందా? మా బతుకులకి అంతే కదా. ఇక ఇప్పుడు మా ముచ్చట
సూపర్ 6 అన్నారు, అది ఏదో అమలు చేస్తే బాగుంటుంది అంటారు, అంతేనా?
500 గ్యాస్ వస్తుందా మరి మీకు?
సన్న బియ్యం వచ్చిందా మొన్న? సన్న బియ్యం వచ్చిందా?
సన్న బియ్యం మొన్న ఈ
బాగుందా?
ఎట్లున్నాయమ్మా బియ్యం?
నెల వచ్చినాయి.
బియ్యం మంచిగా ఉన్నాయమ్మా? సరే, మెత్త మెత్తగా అవుతుంది అన్నారు,
ఇంకా మేము అన్నం తినలే అవి, కానీ మొన్న పోయిన నెలలనే వచ్చినాయి.
మంచిగా ఉందా?
ఈ బియ్యం మంచిగా ఉన్నాయి కానీ ఇక నేను అన్నం వండలే.
వండలే. సరే అమ్మ.
సో బాగుంటుంది అంటే సన్న బియ్యం ఇవ్వడం మంచిదే అంటారు, మంచిదే అంటారు.
మంచిగానే ఉన్నాయి ఉండుడే బియ్యం అయితే.
అయితే సన్న బియ్యం, ఉచిత బస్సు, 2000 పెన్షన్ ఇస్తున్నారు, పెన్షన్ పెంచాలి అంతేనా? పెన్షన్ 4000 చేయాలి.
పెంచితే పెంచుతామన్నప్పుడు 4000 చేయాలి.
సో
కరువు పనికి వెళ్తారా అమ్మా మీరు? ఎవరన్నా డబ్బులు ఇస్తున్నారా? పడుతున్నాయా వారం వారం?
పడతాను. వారం ఒక వారమే పడాయి. 2-3 వారాలు పోయినాక 3 సార్లు 3 నెలలు అట్లా పడతాయి పోతారు.
మీకు కనీసం బాగుంది, కొంచెం బాగుంది అంటే revanth reddy గారి గవర్నమెంటా, కేసీఆర్ గారి గవర్నమెంటా?
కొంచెమైనా బాగుంది అనిపిస్తే ఇది బాగుందా కేసీఆర్ పరిపాలన బాగుంది కొంచెమైనా?
కొంచెం అయినా బాగుంది అనిపిస్తే కేసీఆర్ బాగుంది.
ఇక మాకేది మా 4000 వచ్చినట్టు మేము మంచిగా అనుకుందాం. మా మనడికి ఇవే కదా అనుకుందాం.
4000 వస్తే revanth reddy గారు బాగున్నట్టు అంతేనా?
మరి మరి ఎక్కడ వచ్చినాయి మరి మాకు?
లేదంటే కేసీఆర్ బాగున్నట్టు.
అంటే తులం బంగారం కూడా ఇస్తా అన్నారు కదా మరి.
అవి ఏమి ఇయ్యలే అన్నారు కానీ ఇచ్చింది.
ఇప్పుడు ఎలాగ ఇవ్వాలండి, 96,000 అయింది.
తులం ఇయ్యలే, పావు తులం ఇయ్యలే, అర తులం ఇయ్యలే కానీ
అన్న బంగారం రేటు పెరిగిందని లేదట.
1,00,000 రూపాయలు అయినాయి అంటారు.